హాయ్ అండి, బయట చాలా ఎండలుగా ఉన్నాయి కదండి. saggu biyyam Java lo వీటిని కలుపుకొని తాగినట్టుగా అయితే ఒంటికి ఎంతో చలవ చేస్తుందండి. పిల్లలకు కూడా తొందరగా చలవ చేస్తుంది. రెండు స్పూన్ల సగ్గుబియ్యం తీసుకొని నీట్గా కడిగేసుకున్నానండి. వీటిని కడిగిన తర్వాత రెండు గ్లాసుల నీళ్ళు పోసుకొని అయితే నానబెట్టుకుంటున్నాను ఒక గంట సేపు. గంట సేపు నానిన తర్వాత స్టవ్ మీద పెట్టుకున్నానండి. పెట్టుకొని నీట్గా అవి బాయిల్ అయిన బాగా అవి వైట్గా ఉన్నాయి కదా సగ్గుబియ్యం, అవి కనిపించినంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలండి. అవి ఉడికిన తర్వాత ఇలాగ అవుతుంది జావలాగా. దీంట్లో నేను పెరుగుని బాగా మిక్స్ చేసుకొని ఒక కప్పు పెరుగుని అయితే వేసుకుంటున్నానండి. దీన్ని ఇప్పుడు స్పూన్తో బాగా కలుపుకోవాలండి. బాగా కలిసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు అయితే నేను ఇందులో తీసుకుంటున్నాను. పిల్లలకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందండి తాగడానికి. అలాగే ఒక నిమ్మ చెక్క అయితే ఇందులో నేను పిండుకుంటున్నానండి. ఒక స్పూన్ సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. మజ్జిగ మొత్తం కలుపుకొని కలుపుకొని ఒక గ్లాసులోనైనా తీసుకోవచ్చు, లేదంటే ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే చల్లగా ఉంటుందండి. ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి, ఒంటికి ఎంతో చలవ చేస్తుందండి. అలాగే పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్ట్గా తాగుతారండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి.